హాయ్ అండి. వీడియో చేసే ముందుగా లైక్ చేయండి. మా ఊరు పక్కన ఈతముక్కల మన్నూరులో అయితే తిరణాలు అయితే జరుగుతుంది కదా! మొత్తానికి 5 రోజులు అనమాట జరిగిద్ది. ఈరోజు మూడో రోజు రథోత్సవం. పొద్దుకైతే రథం అయితే కదిలింది. ఆ కార్యక్రమం ఎలా ఉందో చూడండి.
నిదానంగా ఆటోలు, అక్కడ ఆటోలు ఉన్నాయి. పోలీస్ శాఖ వారు అక్కడ కొంచెం అప్రమత్తంగా ఉండండి. రోడ్డు 20 ఆటోలు పార్క్ చేసి ఉన్నారు. రథోత్సవం వస్తుంది కాబట్టి రోడ్డు 20 ఎటువంటి వాహనాలు పార్క్ చేయొద్దు, ఎటువంటి వాహనాలు పార్క్ చేయొద్దు. పోలీస్ శాఖ వారితో సహకరించండి. కరెంటు స్తంభాల కింద, చెట్ల కింద ఎవరు ఉండవద్దు. నిదానంగా, నిదానంగా స్వామివారి నామాన్ని మనసులో మనసులో అనుకుంటూ, మనసులో అనుకోండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
చూసారు కదా, రథం అయితే ఎలా తీసుకువెళ్తున్నారు. మన్నూరు నుంచి ఈత ముక్కలకైతే వెళ్తుందనమాట. అమ్మవారి పుట్టిల్లు ఈత మొక్కలంటే మన్నూరు అత్తవారిల్లు అనమాట. వన్ ఇయర్కి ఒకసారి అమ్మవారు అయితే ఈ రథం మీద ఇలా తీసుకువెళ్ళి ఈ నైట్ అంతా అమ్మవారిని అక్కడే జాగారం అయితే చేపిస్తారనమాట. మరుసటి రోజు నాలుగో రోజునైతే మళ్ళీ యథాస్థితిగా ఈ రథం అయితే కదులుతుంది. ఇదంతా నేను మూడో రోజు తీసిన వీడియో అనమాట. అలాగే ఇంక ఇది నాలుగో రోజు అనమాట. నాలుగో రోజు కనీసం ఈ రోజన్నా అంటే మూడో రోజున వచ్చాము మేము. వచ్చేసరికి పొద్దుకింది. పొద్దు కూకి ఆ రథం అయితే బయలుదేరింది అనమాట. కనీసం నాలుగో రోజన్నా కొంచెం పెందలాడే వచ్చి రథం అంటే ఈత ముక్కల నుంచి మళ్ళీ మన్నూరు యథాస్థితిగా ఈ ప్లేస్లోనే వన్ ఇయర్ దాకా ఇక్కడే పెట్టేసి ఉంటారనమాట ఈ రథాన్ని. కనీసం ఏదన్నా చూద్దాం అనుకున్నాము, కానీ అది కూడా మిస్ అయిపోయింది. అప్పుడే రథం అయితే అలా ఆగింది. అప్పుడే జస్ట్ మేము అప్పుడే వచ్చామన్నమాట. అసలు ఈసారి అయితే ఆ రథం అయితే మనస్ఫూర్తిగా అయితే చూడలేకపోయాము. నాకైతే చాలా డిసప్పాయింట్గా అయితే ఉండిందనమాట. ఈ ఉరుకుల పరుగుల మీద వచ్చినా కూడా అసలు రథం అయితే చూడలేకపోయాము. యాక్చువల్గా ఇది ఇక్కడి నుంచి మనకి మూడో రోజు అయితే రథం అయితే కదులుతుందనమాట. కనీసం ఇక్కడికి వచ్చినా బాగుండేది. మేము మూడో రోజు ఆ రథం కదలక ముందే వచ్చాము. మేము వచ్చేసరికి స్టార్ట్ అవుతుంది. కానీ ఇక్కడ నుండి చూసే కన్నా కొంచెం రోడ్డు మీద వస్తూ ఉంటుంది కదా, కొంచెం దూరం నుంచి చూద్దాము, వీడియో తీసుకోవడానికి కూడా బాగుంటుంది అనని నేనైతే ఇంకో చోట అంటే బయట సైడ్ అయితే ఆగామన్నమాట. ఇక్కడికి వచ్చినా బాగుండేది. ఇక్కడే పొద్దుగుపోయింది. ఈసారి ఏ సంవత్సరం కూడా ఇంత పొద్దుగుకిన తర్వాత అయితే వెళ్ళలేదంట రథము. ఈసారి పొద్దుగుకిందనమాట. అందుకే ఎక్కువ క్లారిటీగా అయితే తీయలేకపోయాము. కనీసం నాలుగో రోజన్నా చూద్దాం అనుకున్నాము, కానీ ఆ రోజు కూడా మిస్ అయిపోయింది. జస్ట్ అలా ఆగింది, మేము వచ్చామన్నమాట. ఇక వచ్చిన తర్వాత ఇక చేసేది ఏం లేదులే, కనీసం ఇక్కడ అమ్మవారిని స్వామివారిని అన్న దర్శనం చేసుకుందామని ఇక ఇక్కడైతే పూజారి గారు అయితే వచ్చిన వాళ్ళకి కొన్ని పువ్వులు అలాగే హారతి ఇవన్నీ కొంతమంది కొబ్బరికాయలు కొట్టుకుంటున్నారు, కానుకలు ఇస్తున్నారు. ఇవన్నీ ఇక్కడే జరిగిపోతున్నాయి కదా. అందుకని ఇక ఇక్కడ కనీసం ఇక్కడ అన్న చూసి దండం పెట్టుకుందాము.
హారతి అయినా తీసుకుందామని ఇక ఇక్కడికైతే వెళ్తూ ఉన్నాను అనమాట. ఈసారి అయితే ఈ రథోత్సవం అయితే చాలా మిస్ అయిపోయాను అనమాట. జస్ట్ ఏంటో అసలు కుదరలేదనమాట. అందుకే చాలా డిసప్పాయింట్ అయిపోయాను నేను. కనీసం ఇదన్నా చూద్దాం, లేదా ఇక్కడ అమ్మవారు స్వామివారిని ఆ విగ్రహాలు అయితే టెంపుల్లోకి అయితే తీసుకువెళ్తారు, కనీసం అదన్నా చూద్దామని అంతవరకు అయితే నేను హర్షి పాప హారతి తీసుకొని దండం పెట్టుకొని ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. ఇదిగోండి ఆ రథంలో ఉన్న అమ్మవారు స్వామివారిలో విగ్రహాలు అయితే లోపలికి టెంపుల్లోకి అయితే తీసుకువెళ్తున్నారు.
చూసారు కదా, స్వామివారు అమ్మవారు రథోత్సవం అయిపోయిన తర్వాత 2 డేస్ అయితే జరుగుతుందనమాట రథోత్సవం. మూడో రోజు అంటే తిరునాళ్ళ స్టార్ట్ అయిన కాడి నుంచి మూడో రోజు రథోత్సవం అంటే మన్నూరు నుంచి ఈత మొక్కలకైతే వెళ్తుంది. నాలుగో రోజు వచ్చేసి ఈత మొక్కల నుంచి మళ్ళీ యథాస్థితిగా మన్నూరు అయితే వస్తుంది. మళ్ళీ స్వామివారిని అమ్మవారిని విగ్రహాలు అయితే ఇలా టెంపుల్ చుట్టూ 5 ప్రదర్శనలు అయితే తిప్పేసి ఇక లోపలైతే పెడతారనమాట. నెక్స్ట్ దర్శనానికి అయితే క్యూ లైన్లో అందరైతే నిలబడి ఉన్నారు. ఇక మేమైతే ఈరోజు దర్శనానికి అయితే వెళ్ళట్లేదు అనమాట. ఫస్ట్ రోజే మేము దర్శనం అయితే చేసుకున్నాం కదా, అరే కనీసం ఈరోజు వచ్చాం కదా. ఇక్కడైతే ఇదిగండి పక్కనే వాటర్ ఉన్నాయి. ఇలా మనం వాటర్ పోయటానికి కూడా అంటే శివలింగాలకి అభిషేకం అంటే నీళ్ళతో కానీ పాలతో కానీ ఇలా అభిషేకం చేయడానికి కూడా వాళ్ళే టెంపుల్ వాళ్ళే ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, చెంబులు అంటారు కదా, వీటితోటి అయితే మనం వాటర్ పోయటానికి కనీసం పాలైన పోయటానికి ఇక్కడ ఇవన్నీ అరేంజ్ చేసి పెట్టారనమాట. ఇక ఈ టెంపుల్ వాళ్ళు అనమాట. ఇక్కడ ఈ చెంబులు ఇక వాటితోటి ఫ్రెష్గా వాటర్ పట్టేసి కనీసం ఇక్కడ అభిషేకం అనేది చేద్దామని నేను హర్షి పాప అయితే ఇలా చేస్తాను అనమాట. హర్షి పాపకి చాలా ఇష్టం అనమాట ఇలా చేయటం అంటే. వెంటనే చూసిందంటే వెంటనే ఫాలో అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఇలా స్వామివారికి అమ్మవారికి అభిషేకం అయితే చేసాము. చేసిన తర్వాత చాలా ప్రశాంతంగా మనసుకి హాయిగా అనిపించింది. నాకు ఎక్కువగా తిరునాళ్ళలో ఈ జైంట్ వీల్లులు ఇవన్నీ అంటే ఏదైనా ప్రోగ్రాలు జరుగుతూ ఉంటాయి కదా, అవి చూసే కన్నా ఇలా ఇక్కడ టెంపుల్లో సాంప్రదాయంగా అమ్మవారికి స్వామివారికి ఇవన్నీ ఈ పూజలకు సంబంధించిన ఈ కార్యక్రమాలు ఎలా జరుగుతాయి ఇవి చూడాలంటే చాలా ఇష్టం అనమాట నాకు. అందుకే ఈ జైంట్ వీల్లులు ఇవన్నీ నాకు పెద్దగా నచ్చవు. నెక్స్ట్ ఇక నా దర్శనం అయిపోయిన తర్వాత ఇక నా షాపింగ్ అన్నా కూడా ఇష్టమే. నాకే కదలండి, ప్రతి వాళ్ళకి ఇష్టమే కదా. ఆడవాళ్ళకి ఎవరికి ఇష్టం ఉండదు షాపింగ్. అందులో మా ఇంట్లో నాకు లేనివంటే ఏం లేవు. నేను ఏది తీసుకోవాలన్నా కూడా మాకు ఒంగోలు దగ్గరగానే ఉంటుంది కాబట్టి డీమార్ట్లో ప్రతిదీ నేను తీసుకుంటూనే ఉంటాను అవసరమైనవి. ఇక ఇక్కడైతే నేను ఈసారి పెద్దగా ఏం కొనలేదు. ఇదిగండి ఇక నా దర్శనానికైతే ఇక అందరూ క్యూ కట్టుకొని ఉన్నారనమాట. ఇక నా పక్కనే చిన్న టెంపుల్ అయితే ఉందనమాట. కనీసం ఎక్కడైనా ఆ స్వామివారిని దర్శనం చేసుకుందామని ఇక్కడికైతే ఇక పక్కనే కదా, ఇక ఇదన్నా చూద్దాము స్వామివారిని అని ఇక ఇక్కడైతే దండం పెట్టుకున్నాం అనమాట. దండం పెట్టుకుని ఇదిగండి అందరూ ఇక్కడ నందీశ్వరుడికైతే చెవులో వాళ్ళ కోరికలు ఏమన్నా ఉంటే అలా నందికి చెప్పుకుంటే స్వామివారికి చెప్తుందంట అనని అక్కడ పెద్దవాళ్ళు అంటే నేను హర్షి పాప అలాగే దండం పెట్టుకొని ఆ నంది చెవిలో చెప్పుకున్నాం అనమాట మా సమస్యలు. ఇప్పుడైతే ఇక బయలుదేరిపోయాము. ఇక జైంట్ వీల్లులు ఈ వీటి కాడికైతే వెళ్ళలేదు. ఈ రోజైతే ప్రోగ్రాలు అయితే లేవన్నమాట. ఈ తిరునాళ్ళకి సంబంధించింది 3 రోజులు మాత్రమే ఇక్కడ ప్రోగ్రాలు అయితే ఉంటాయి. ఇక మిగతా రోజుల్లో అయితే ప్రోగ్రాలు అయితే ఏమి ఉండవు అనమాట.
అందుకని నేను పెద్దగా వీడియో అయితే తీయలేదనమాట. కానీ షార్ట్స్ అయితే తీసాను. ఇందులో పెట్టినా కూడా సాంగ్స్ అయితే పెట్టకూడదు కదా, నేను అందుకే షార్ట్స్ అయితే తీసాను. అవి అందులో అయితే ఆ ప్రోగ్రాంలో ఆ షార్ట్లు అయితే పెడతాను. ఇక్కడ ఇదిగండి, ఇక ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన షాపింగ్ అంటే నేను కూడా చూద్దామని ఇక్కడికైతే వచ్చాను.
ఎటు చూసినా 10 రూపాయలు, 20 రూపాయలు, 50, 100 అక్కడ దాకే ఆ రేట్లు అయితే ఉన్నాయన్నమాట. ఇక మనం రేట్లు కూడా చూసుకోని అవసరం లేదు. ఇదిగండి ఇక్కడ అన్నీ సిల్వర్ స్టీల్ గిన్నెలు అయితే ఉన్నాయి కదా, 150, 100 రూపాయలు, 50 రూపాయలు అలా ఉన్నాయన్నమాట. ఇక్కడ కొంతమంది అయితే ఇక్కడ చూస్తూ ఉన్నారు. నేనైతే ఈ వీడియో తీసుకుంటానే ఉన్నాను. ఇక నా అంతనే సెల్ అయితే స్విచ్ ఆగిపోయింది అనమాట. ఇక ఇక్కడ నుంచి అయితే నేను ఏది తీయలేకపోయాను. అబ్బా, చాలా డిసప్పాయింట్ అయితే అయిపోయాను అనమాట. ఇంతేనండి ఈ వీడియో ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.